సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ కేసుల్లో పట్టుబడ్డ వాహనాలను రామచంద్రపురం పోలీస్ క్వార్టర్స్ ప్రాంగణంలో ఉంచారు. ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరగడంతో 36 ద్విచక్ర వాహనాలు, 8 కార్లు, 3 ఆటోలు అగ్నికి ఆహుతైనట్లు రామచంద్రపురం సీఐ కట్టా నరేందర్ రెడ్డి చెప్పారు. క్వార్టర్స్ ప్రహరీ గోడకు అవతల నుంచి గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా బీడీ ముట్టించుకొని పడేశారా అనే అనుమానం వ్యక్తం అవుతుందన్నారు. చుట్టూ ఎండుగడ్డి ఉండడంతో ఒక్కసారి అంటుకున్న మంటలతో వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. అప్రమత్తమైన పోలీసులు ఫైర్ ఇంజిన్ సిబ్బందితో మంటలను ఆర్పి అదుపులోకి తెచ్చామని, ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అన్నారు. దీనిపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టనున్నట్లు తెలిపారు.
ఆర్సీపురం పోలీస్ స్టేషన్ పరిధిలోనే RC Puram police quarters back side మన వివిధ కేసులకు సంబంధించిన జప్తు చేసినటువంటి వెహికల్స్ని నిలిపి ఉంచడం జరిగింది. నిన్న సాయంత్రం పూట ప్రమాదవశాత్తు ఎవరో అక్కడ సిగరెట్ కానీ ఏదైనా తాగి అగ్గి కానీ తాగి విసిరేయడం వల్ల ఆ పక్కన ఉన్నటువంటి ఎండిపోయిన గడ్డి కంటుకొని దాని నుంచి మంటలు వ్యాపించి 2 వీలర్సు, 8 4 వీలర్సు, 3 ఆటోసు కాలిపోయినవి. పూర్తి నిన్న బిహెచ్ఎల్కి సంబంధించినటువంటి మరియు పటాన్చెరుకు సంబంధించినటువంటి 2 ఫైర్ ఇంజన్లు వెంటనే స్పందించి రావడంతో మంటలు మిగతా ఆస్తి నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా అదుపులోకి తీసుకురావడం జరిగింది. దీనిపై పూర్తి విచారణ తర్వాత ఆస్తి నష్టం ఎంత, ఈ ప్రమాదం ఎలా జరిగింది అనేది పూర్తి వివరాలను మళ్ళీ వెల్లడిస్తాం.